భారత ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో vemulawada రాజన్నకు కోడెమొక్కు చెల్లించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రేగుల మల్లికార్జున్, రేగుల సంతోష్ బాబు, బెల్లా శంకర్, పిన్నింటి హనుమన్లు, వాసం మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం. ప్రపంచంలో ఒక మహాశక్తిగా ఈ భారతదేశాన్ని తీర్చిదిద్దే కోసం అహర్నిశలు కృషి చేస్తున్న వ్యక్తి ఎవరు నుండి కేవలం మోడీ. ప్రపంచ దేశాలు కూడా ఆయన నాయకత్వం సమర్థిస్తూ ఉన్నాయి. ఎక్కడ ఉన్న ఈ దేశాన్ని 5వ స్థానం పట్టుకొచ్చా ఉన్నాం. వారి జన్మదిన సందర్భంగా rajannasiricilla పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా వారి అడుగుజాడలు జాతీయతావాదం కోసం, దేశం కోసం ఏదైనా చేయడానికి సిద్ధమైన నాయకత్వం ఉంటే కేవలం మోడీ నాయకత్వం. మేము కూడా చాలా ఆనందపడతా ఉన్నాం. వారి నాయకత్వంలో పార్టీలో పనిచేయడం ఏదైతుందో మాకు తగ్గిన గౌరవంగా మేము భావిస్తూ ఉన్నాం. మరి జన్మదిన సందర్భంగా ఆయనే బాగుండాలని, ఆ రాయలేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని మా అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. మరొకసారి కూడా ఈ జిల్లా పార్టీ తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.